హాయ్ అండి, నమస్తే అందరికి. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీరు చూస్తున్నారు ప్రాపర్టీస్ ఛానల్. చూస్తున్నారు అండి, మనము ఒక బ్యూటిఫుల్ నార్త్ ఈస్ట్ కార్నర్ లో జీ ప్లస్ వన్ లో విత్ సెటర్ తోటి కట్టినటువంటి ఒక అందమైన, ఒక అందంగా డిజైన్ చేసి కట్టినటువంటి, మంచి క్వాలిటీతో కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏలో ఉంటుంది. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే హౌస్ మొత్తం కూడా క్లియర్ గా అన్ని మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీకు పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంటాయి. మీరు క్విక్ గా రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వడం అయితే ఏముండదు. మీకు direct builder number, owner number అయితే మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ హౌస్ గురించి విజిట్ చేయాలన్నా లేదంటే మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఆ ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి హౌస్ చూపిస్తారు. నచ్చితే వాళ్ళతోనే డైరెక్ట్ డీల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీకు ఎప్పుడు అందుబాటులోనే ఉంచేదానికి నా ప్రయత్నం అయితే చేస్తాను. ఇక లేట్ చేయకుండా మనం ప్రాపర్టీ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ ప్రాపర్టీస్ కి కనెక్టివిటీ రోడ్స్ చూసుకున్నట్లయితేనేమో మొత్తం నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం ఈ రెండు రోడ్లు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్లు. మనకి ఈ రోడ్లు కూడా మనకి సీసీ రోడ్లు విత్ డ్రైనేజ్ కనెక్షన్, అలాగే water connection, current connection, all facilities with street lights తో సహా మనకి కంప్లీట్ గా కంప్లీట్ అయిపోయినటువంటి ఫైనల్ అప్రూవల్ వచ్చేసినటువంటి హెచ్ఎండిఏ వెంచర్ లో మనకి నూట యాభై గజాలలో ఫోర్ బిహెచ్కే విత్ సెటర్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పదండి మనం లోపలికి హౌస్ లోపలికి వెళ్ళేసి పూర్తిగా హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. ఇక మనం పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు అండి, ఈజీగా ఒక ఇనోవా ఫార్చునర్ కార్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా మనకి పార్కింగ్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ above five thousand litres capacity కలిగినటువంటి సంపును అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే దీనికి వచ్చేసరికి అబౌవ్ సిక్స్ హండ్రెడ్ ఫీట్స్ వేసినటువంటి బోర్ కూడా వీళ్ళకి two hundred to three hundred feets లోనే ఫుల్ వాటర్ అయితే వచ్చాయి. కానీ ఫ్యూచర్ పర్పస్ కూడా ఉండాలని చెప్పేసి మళ్ళా మనకి ఎక్కువ వేయడం జరిగింది అనమాట. చూసారు కండి. ఇక ఇది వచ్చేసరికి పార్కింగ్ స్పేస్. ఈ నార్త్ సైడ్ లో బ్యాక్ సైడ్ లో మనకి వీళ్ళకి ఈ హౌస్ కి స్పెషల్ గా మనకి ఎక్స్ట్రా బెనిఫిట్ గా ఏం చేశారంటే అండి, మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఉంది కాబట్టి చిన్న కిరాణా షాప్ లాంటిది పెట్టుకోవడానికైనా ఏదైనా చిన్న వర్క్ చేసుకున్న వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా మనకి షట్టర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది రెంట్ కి ఇచ్చుకున్నా గానీ మనకి టూ బిహెచ్కే గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, అలాగే పైన టూ బిహెచ్కే ఉంటుంది కాబట్టి మనకి ఇది రెంటల్ పర్పస్ కూడా మనకి యూజ్ అయితే అవుతుంది అనమాట. ఇక మనం హౌస్ లోకి వెళ్ళైతే హౌస్ మొత్తం చూసేద్దాం.
ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నార్త్ కు ఒక డోర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మామూలుగా ఈ రూమ్ లోకి మనకి ఈ రూమ్ కి వచ్చేసరికి ఈ చి- చిన్న ఈ చిన్న బెడ్రూమ్ కి వచ్చేసరికి లోపల నుంచి కనెక్టివిటీ ఇచ్చారు. అలాగే మనకి డైరెక్ట్ ఎక్కడ నుంచి కూడా కనెక్టివిటీ ఇచ్చారు. అది సింగిల్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకొని ఇది సింగిల్ రూమ్ లాగా కూడా మనం రెంట్ కి ఇచ్చుకునే అవకాశం కూడా ఉంది. లేదా మనం డైరెక్ట్ టూ టూ బిహెచ్కే గా వాడుకోవచ్చు. ఎంట్రన్స్ ఇటు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసి మొత్తం టేక్ వుడ్ డోరు. మనకి మొత్తం ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి క్వాలిటీ తోటి మంచి సైజ్ తోటి ఈ డోర్ అయితే డిజైన్ చేశారు. మంచిగా ప్రీమియం కోటింగ్ కూడా చేసేసారు. ఎవ్రీథింగ్ అన్ని ఫినిషింగ్స్, కరెంట్ వర్క్ కానీ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కంప్లీట్ అయిపోయింది పెయింట్ వర్క్ తో సహా. ఇక మనం లోపల కనుక ఎంటర్ అయిపోయినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మొత్తం ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇది మొత్తం మనము ఇగోండి చూస్తున్నారా, ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకొని ఇక్కడ సోఫాలు వేసుకొని డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ సైడ్ కనుక చూసుకున్నట్లయితే లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ కనుక తిరిగినట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి ఆగ్నేయ మూలంలో యాజ్ పర్ వాస్తు ప్రకారం మనకి ఇగోండి చూస్తున్నారుగా యూ షేప్ లో మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. మనకి ఇగోండి ఇగో టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారనమాట. ఇక ఈ వాస్తు ప్రకారం ఏదైతే ఉందో కొంచెం గ్యాప్ ఇచ్చేసి మనకి ఇక్కడ పూజ రూమ్ అనేది డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడైతే ఈజీగా ఇద్దరు కూర్చొని వర్క్ చేసుకునేంత పూజ చేసుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ ఎంట్రీలో కూడా ఇక్కడ ఏమైనా సామాన్లు పెట్టుకోవాలనుకున్నా, ఏమైనా ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవాలనుకున్నా, డిజైన్ చేసుకోవాలనుకున్నా కూడా ఉంటుందన్నమాట. ఈ మెయిన్ ఎంట్రన్స్ కి అయితే ఏదైతే ఉందో మనకు మొత్తం ఇది ఎక్కడ త- చాలా తక్కువ మంది అనేది ఇది డిజైన్ చేస్తారు. ఇది కూడా మనకు వచ్చేసి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కి ఎంటర్ అయ్యే ముందు ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇగోండి వాష్రూమ్ మనకి ఆ, బయట వచ్చేసరికి కామన్ వాష్రూమ్, ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక మెయిన్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. L E D lights with fall ceiling beautiful look తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే బీరువా ప్రొవిజన్ ఇచ్చారు. మనకి సెల్ఫ్లు, కబోర్డ్లు ఎవ్రీథింగ్ ఫిక్స్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ల్యాప్టాప్ తోటి ఏదైనా వర్క్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ ల్యాప్టాప్ పెట్టుకుని వర్క్ చేసుకునే విధంగా డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు అనమాట. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా, ఇది కూడా వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్, మనకి యాంటీ వాటర్ ప్రూఫ్ టైల్స్ తోటి సహా మనకి ఫినిషింగ్ అయితే చేసి ఇచ్చారనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఇందాక చూపించినట్లు మనకి మెయిన్ లో అక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. అలాగే ఈ లోపల ఈ హాల్లో నుంచి ఇక్కడ నుంచి కూడా మనం ఎంటర్ అవ్వచ్చు అనమాట. చూస్తున్నారుగా, ఇది కూడా చాలా స్పేషియస్ గానే ఉంది మంచిగా. ఇక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు. మనకి డైమెన్షన్ బాగుంది అనమాట. Thirty into forty five dimension, universal dimensions అంటారు.
ఈ డైమెన్షన్స్ తోటి చూస్తున్నారు ఒక వాల్ కి మంచిగా కలర్ డిజైన్ చేశారు. మనకి fall ceiling with L E D lights ఇచ్చారు. ఒక మెయిన్ ఎంట్రన్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఈస్ట్ ఫేసింగ్ లో. అలాగే ఇక్కడ కూడా వచ్చేసరికి నార్త్ లో కూడా ఒక గేట్ ప్రొవైడ్ చేసి ఇక్కడ కూడా ఒక ఎంట్రీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ ఇక్కడ చూస్తున్నారుగా అక్కడ చిన్న వాష్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. మనకి చుట్టూ యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి మంచిగా స్పేస్ లీవ్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మొత్తం పార్కింగ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. అలాగే మనకి స్టెప్స్ కూడా గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి ఇది ఒక స్టీల్ రైలింగ్ కూడా అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇక ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్ళి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం పదండి. ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ డబుల్ బెడ్రూమ్ ముందు అయితే ఉన్నామండి. ఇది వచ్చేసరికి మనకి మొత్తం ఓపెన్ స్పేస్ గా మనకి బాల్కనీ లాగా అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూస్తున్నారుగా మంచిగా ఒక థిక్ సైజ్ తోటి ఒక glass fitting with steel railing తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి పైన వచ్చేసరికి ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. ఇక మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి two and half to three feet గల్లీ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ ఏదైతే ఉందో చూస్తున్నారుగా మంచిగా బ్యూటిఫుల్ డిజైనింగ్ తోటి మంచిగా ప్రీమియర్ లుక్ తోటి ప్రీమియం క్వాలిటీ డోర్స్ అయితే ఇండియన్ టేక్ వుడ్ డోర్స్ అయితే యూజ్ చేశారు. మనకి డోర్ సైజ్ కూడా చూడండి మంచిగా దగ్గర దగ్గర టూ ఇంచెస్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనం లోపలికి కనుక వచ్చినట్లయితే మరి మొత్తం ఎల్ షేప్ లో హాల్ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా హాల్ అనేది ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి లోపలికి రాగానే బ్యూటిఫుల్ గా అట్రాక్ట్ అయ్యే విధంగా మంచిగా టీవీ యూనిట్ అయితే డిజైన్ చేశారు విత్ ఎల్ఈడి లైట్స్. పైన చూడండి మనకి నైట్ టైంలో చూసేటప్పుడు కూడా ఒక మంచి థియేటర్ లో చూస్తున్నటువంటి మంచి ఫీల్ రావడానికి అయితే మంచిగా డిజైనింగ్ చేశారనమాట. ఇక మనకి ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ అయినా ఇక్కడ ఫ్లవర్ ప్లాట్స్ పెట్టుకోవడానికైనా లేదా ఇక్కడ ఏవైనా కబోర్డ్స్ చేయించుకొని మంచిగా మనకి ఊఫర్స్ అవి పెట్టుకునే దానికైనా డివైడ్ చేసి డిజైన్ చేశారనమాట. ఇక్కడ అప్ టు ఒక eighty eighty three inches T V అయితే మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ హాల్లో కనుక చూసుకున్నట్లయితే fall ceiling with L E D lights చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూడండి మంచి మనం ఇక్కడ కానీ గ్లాస్ ఫిట్టింగ్ చేసుకున్నా లేకపోతే ఏమైనా మనం మంచిగా ఫోటో ఫ్రేమ్స్ లాగా పెట్టుకోవడానికి కూడా మంచిగా డిజైన్ చేశారనమాట ఫొటోస్ పెట్టుకోవడానికి. ఇక ఇది వచ్చేసరికి సోఫా యూనిట్ అనమాట. ఇక్కడ సోఫా సెట్ పెట్టుకోవచ్చు ఈజీగా, మనకి ఒక పెద్ద సోఫా అయితే పెట్టుకోవచ్చు. ఇది మొత్తం ఇదిగోండి ఫ్లవర్ ఫ్లవర్ పాట్స్ ఏవైనా అందంగా డిజైన్ చేసుకోవడానికి ప్లాన్ వెల్ ప్లానింగ్ తోటి అయితే కట్టారు. అలాగే దీనికి ఇంకొక డోర్ వచ్చేసరికి ఇది నార్త్ డోర్ అండి. ఇది వచ్చేసరికి మనకు నార్త్ సైడ్ గల్లీలో నుంచి లోపలికి ఎంటర్ అయ్యేదానికి ఇది ఇక్కడ ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం బా మన బెడ్రూమ్స్ అండ్ కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి చూస్తున్నారు బ్యూటిఫుల్ గా ఆర్చ్ అయితే డిజైన్ చేశారు. మంచిగా కలర్ డిజైన్ చేసి మనకి లోపలికి ఎంటర్ అవుతుంటే ఒక మంచి ఫీల్ వచ్చేలాగా డిజైన్ చేశారనమాట. ఇక మనం ఇక్కడ లోపల ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి చూస్తుండండి, ఇగోండి మొత్తం కిచెన్ అసలు ఎంత చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. నలుగురు నుంచి ఐదుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి ఇక మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు, విత్ సెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారనమాట. అలాగే యాజ్ పర్ వాస్తు ప్రకారం కొంచెం గ్యాప్ అనేది ప్రొవైడ్ చేసి మనకి ఇక్కడ పూజ రూమ్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా అయితే వర్క్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక సిక్స్ చైర్స్ టేబుల్ అనేది ఈజీగా మనం ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇగోండి, ఇది వచ్చేసరికి ఒక చిన్న వాష్ ఏరియా అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది కూడా చూస్తున్నారు, U P V C windows with granite finishing తోటి ఇక్కడ కింద అయినా పైన అయినా మనకి యూపీవీసీ విండోస్ విత్ గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ మనము ది ఈ వాష్రూమ్ ఇది వాష్ ఏరియాలో వచ్చేసరికి మనము వాషింగ్ మిషన్ కూడా ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ hand wash base hand wash చేసుకునే బేసిన్ కోసం ఇక్కడ ఒక గ్రానైట్ తోటి ఒక అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక ఇవి కూడా సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా మనం మాస్టర్ బెడ్రూమ్ లో గనక ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కాండి, కింద ఉన్న దానికన్నా పైన ఉన్నటువంటి స్పేస్ ఎక్కువగా మిగులుతుంది కాబట్టి చాలా అంటే చాలా స్పేషియస్ గా చూడండి బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి అలాగే ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా డిజైనింగ్ చేసి మంచి లుక్ వచ్చేటువంటి ఫాల్ సీలింగ్ అయితే చేశారనమాట. మనకి వాల్ పెయింటింగ్ కూడా మంచి కలర్లు మంచి ప్లెజెంటెడ్ కలర్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి చూస్తున్నారుగా ఇవి మొత్తం మనకి ఈ ప్లానింగ్ ఏదైతే ఉందో పర్ఫెక్ట్ గా మనకు కబోర్డ్స్ చేయించుకున్నా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ బాత్రూమ్ కూడా చాలా పెద్దగా చాలా మంచి స్పేషియస్ గా అయితే ఉంది. ఇది కూడా మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ యూజ్ చేశారు. అలాగే పైన కూడా ఉన్నాయి టైల్స్ అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఇక్కడ మెయిన్ డోరే కాకుండా మనకి మామూలుగా లోపల పార్టేషన్ చేసినటువంటి బెడ్రూమ్స్ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్లు మెయింటైన్ చేశారు. డిజైన్ లుక్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు అనమాట. ఇక మంచి ప్రీమియం లుక్ తోటి అయితే ఉన్నాయి డోర్స్. ఇక మనం రెండో బెడ్రూమ్ మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోండి, ఈ టీవీ యూనిట్ నుంచి లెఫ్ట్ సైడ్ లో అక్కడ ఉంటుంది, రైట్ సైడ్ లో వచ్చేసరికి ఇది ఇంకొక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కింగ్ సైజ్ పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. చాలా స్పేషియస్ గా మంచి ప్లానింగ్ తోటి అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మనకి పైన చూడండి ఫాల్ సీలింగ్ ప్రతి ఒక్క బెడ్రూమ్ కి మంచిగా వెల్ ప్లానింగ్ తోటి డిజైనింగ్ మార్చి మంచిగా ప్లాన్ తోటి అయితే కట్టారనమాట. ఎల్ఈడి లైట్స్ తోటి మనకి వాల్ పెయింటింగ్ అయినా మనకి షెల్ఫ్లు డిజైన్ చేయడం అయినా. అలాగే ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి మొత్తం యాజ్ యూజువల్ గా చూసారు కాండి. ఇక ఈ హౌస్ మొత్తం చూసారు కాండి, చాలా మంచిగా వెల్ ప్లానింగ్ తోటి నార్త్ ఈస్ట్ కార్నర్ లో నూట యాభై గజాలలో మనకి ఫోర్ బిహెచ్కే ప్లస్ షటర్ తోటి మనకి G plus one independent house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి, ఇక దీని ప్రైస్ వివరాలు, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. చూసారు అండి, హౌస్ చాలా అంటే బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ విషయం కనుక మనం తెలుసుకున్నట్లయితే మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి మెయిన్ రోడ్, మనకి ఆ బడంగ్పేట్ నుంచి మనకి ఆ ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి ఆ మెయిన్ రోడ్ ఏదైతే one fifty feet bus route ఉందో మనకి ఆ మెయిన్ సెంటర్ నుంచి కేవలం కనిపిస్తుంది కానీ జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఆ టవర్స్ ఉన్నాయి చూడండి, ఆ మొబైల్ టవర్స్, దానికి దగ్గరనే అనమాట. దానికి నియర్ బై కేవలం నడుచుకుంటూ ఆ మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ మనము హౌస్ దగ్గరికి అయితే వచ్చేసేయచ్చు. ఈ హౌస్ నుండి కనిపిస్తుంది కానీ ఆ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆరెంజ్ కలర్ బిల్డింగ్స్, అవి వచ్చేసరికి ఎంవిఎస్ఆర్ కాలేజ్ అనమాట. ఈ ఎంవిఎస్ఆర్ కాలేజ్ కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఎల్ఆర్ ఎన్క్లేవ్ లో మనకి హెచ్ఎండి అప్రూవల్ తోటి మనకి పార్కింగ్, పది వెంచర్ కు మొత్తం పార్కింగ్ స్పేస్ కానీ, పార్క్ స్పేస్ కానీ, అలాగే మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ, మనకి ఎవ్రీథింగ్ అన్ని పర్ఫెక్ట్ గా డిజైన్ చేసినటువంటి హెచ్ఎండిఏ వెంచర్ లో thirty into forty five dimensions తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ నుండి మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి మనకి కేవలం ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే బిలో టెన్ మినిట్స్ లోపలనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నుండి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఏదైతే ఉందో కేవలం నైన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే, కేవలం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే మనము ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మెయిన్ రోడ్ కి దగ్గరలో మంచిగా బడంగ్పేట మున్సిపాలిటీలో మనకి హౌస్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి క్లియర్ పక్కా ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే మంచిగా వితౌట్ డస్ట్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మొత్తం ఫోర్ బిహెచ్కే విత్ షటర్ తోటి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. దీనికి ఈ బిల్డర్స్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఒక కోటి నలభై రెండు లక్షలు అయితే మనకి దీన్ని కోట్ చేస్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు గనక ఈ హౌస్ విజిట్ చేసి నచ్చితే తప్పకుండా చాలా అంటే చాలా మంచి ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు, మీకు తప్పకుండా మంచి రేటుకే ఈ హౌస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి అప్ టు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలిజిబిలిటీ ఉంటే up to ninety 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 five percent కూడా మనకి ఈ హౌస్ మీద లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి పర్ఫెక్ట్ ఎటువంటి ఇష్యూస్ లేవు. సర్వే నెంబర్ల ప్రకారంగా చూసుకున్న ఎటువంటిదైనా కానీ ఏ సమస్య లేదు, క్లియర్ ప్రాపర్టీ. మీరు ఇక ఒకసారి అయితే ఈ హౌస్ విజిట్ చేయండి, లేట్ చేయకుండా. ఈ హౌస్ కి విజిట్ చేయాల్సిన నెంబర్ పైన వీడియోలో కనిపిస్తుంది కాబట్టి ఓనర్ నెంబరు, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసినా వాళ్ళు మీకు దగ్గరుండి ఎవ్రీథింగ్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఇలాగే మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే దయచేసి తప్పకుండా నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి అనమాట. ఇక ఇలాంటి మీవేవైనా ప్రాపర్టీస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే చాలా తక్కువ ధరకే మనం అయితే ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా వీడియో షూట్ చేసి దానికి సంబంధించిన నెంబర్, ప్రమోషన్ నెంబర్ కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా నేను ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాను. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మన ఛానల్లో రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.